Praise the lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియులారా, ఈరోజు మనం ఆదికాండం 3వ అధ్యాయం 17వ వచనం నుంచి ఒక విషయం నేర్చుకోబోతున్నాం. ఇంతకీ ఇక్కడ విషయం ఏంటి అనేసి అంటే, దేవుడైన యెహోవా ఆదాము గారిని సృష్టించడం జరిగింది. ఇంకా ఏదెను తోటలో ఆయన్ని ఉంచడం జరిగింది. ఇంకా ఒక ఆజ్ఞ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆజ్ఞని పాటించమని కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఆ యొక్క ఆజ్ఞని నీవు మీరిన నాడు చనిపోతావని కూడా ఆయనకు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన ఆ యొక్క ఆజ్ఞని మీరడం, పాపిగా మారడం, దేవుని నుంచి తద్వారా అందుకు తగిన ప్రతిఫలాన్ని పొందుకోవడం మనం చూడగలం. అయితే ఇందులోంచి మనం ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే అయినప్పటికీ కూడా ఇందులోంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అనంటే, ఆదాం గారు ఇక్కడ పాపం చేశాడు. అయితే ఆ పాపానికి దారితీసిన మొదటి విషయం ఏంటి, రెండో విషయం ఏంటి అన్న విషయం మనం ముఖ్యంగా ఈరోజు ధ్యానించబోతున్నాం. ఇంతకీ ఇక్కడ విషయం ఏంటి మనం ఒకసారి గమనించినట్టయితే, ఆదికాండం 3వ అధ్యాయం 17వ వచనం మనం చూసుకున్నట్టయితే, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి అని అన్నాడు. అంటే మొదటగా ఈ మాట మాట్లాడుతూ నీవు నీ భార్య మాట విని అంటున్నాడు. అంటే విషయం ఏంటి అనేసి అంటే, ఆదాము గారికి ఆరంభంలో చూసుకున్నట్టయితే దేవుడు మాత్రమే ఉండడం జరిగింది. ఇంకా ఎవరు కూడా ఆయనతో పాటు లేరు. ఇంకా ఉన్నామంటే మిగతా సృష్టి ఉన్నాయి, అన్ని జంతువులు, ప్రాణులు, పక్షులు ఇవి ఉన్నాయి తప్పితే మనుషులు అంటూ అంటే తనతో పోలిన ఒక సహచరులు అంటూ ఎవరూ లేరు. అది ఆ ఆరంభంలో మనం చూసుకున్నట్టయితే ఆదిలో ఆదాం గారికి ఎవరు సహచరులు అంటూ లేరు, ఉన్నదల్లా దేవుడు మాత్రమే. కాబట్టి దేవుడి మీద మాత్రమే దృష్టి పెట్టాడు, ఆయన మాట మీద మాత్రమే ఆయన దృష్టి పెట్టి దాన్ని మాత్రమే తీసుకుని దాన్ని మాత్రమే ఆయన అనుసరించడం జరిగింది. తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదానికి పాత్రుడవుతూ ఆయన సన్నిధానంలో నిలిచేందుకు ఒక అవకాశం పొందుకుని నిలబడ్డం కూడా జరిగింది. అయితే అంతవరకు ఆదాం గారు దేవునికి మాత్రమే స్థానం ఇవ్వడం జరిగింది. అనగా ఆదాం గారు దేవునికి ఏ స్థానాన్ని అయితే ఇవ్వాల్సి ఉందో ఆ స్థానాన్ని దేవునికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా దేవుని మాటని మాత్రమే ఆ స్థానాన్ని దేవునికి ఇచ్చాడు కాబట్టి దేవుని మాటను మాత్రమే తీసుకోవడం జరిగింది. ఇంకా దాన్ని మాత్రమే అనుసరించడం జరిగింది. అయితే ఆ తర్వాతి కాలంలో హవ్వగారు రావడం జరిగింది. దేవుడు తీసుకుని రాగా సాటి అయిన సహాయం పేరుతో హవ్వగారు రావడం జరిగింది. ఇంకా ఈయనకు సహచరిగా ఆమె ఉండడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో ఏం జరిగింది అని మనం గమనించినట్టయితే, ఆదాం గారు దేవునికి ఏదైతే స్థానాన్ని ఇస్తూ వచ్చాడో అప్పటిదాకా ఆ స్థానాన్ని కాస్త హవ్వగారికి ఇచ్చేయడం జరిగింది. ఇంకా తర్వాత దేవుని మాటకు ఏ స్థానాన్ని అయితే ఇస్తూ వచ్చాడో ఆ యొక్క స్థానాన్ని హవ్వగారి మాటకి ఇచ్చేయడం జరిగింది. తద్వారా హవ్వగారి మాటను తీసుకోవడం, ఇంకా దాన్ని పాటించడం చేయడం ఆరంభించడం జరిగింది ఆదాం గారు. ఇది ముఖ్యంగా చెప్పాలి అనేసి అంటే ప్రధాన కారణమైంది దేవుని ఆజ్ఞని అతిక్రమించేందుకు గాను. దాన్ని బట్టే ఆయన దేవుణ్ణి పక్కకు తోయడం జరిగింది, దేవుని మాటను పక్కకు తోయడం జరిగింది, హవ్వగారిని ఉన్నతంగా ఎంచడం జరిగింది, ఆమె మాటను తీసుకోవడం జరిగింది. తద్వారా దాన్ని పాటించి దేవుని ఆజ్ఞని అతిక్రమించడం కూడా జరిగింది. ఇది ముఖ్యంగా ఆదాము గారు పాపం చేయడానికి ముఖ్య కారణమని మనం చూసుకున్నట్టయితే మనకు అర్థమవుతుంది. అయితే ఈ యొక్క వాక్య భాగాన్ని మనకెందుకు ఇచ్చినట్టు దేవుడు మన చేతి రాయించి ఆనాడు ఇశ్రాయేలుకు ఎందుకు ఇచ్చినట్టు, ఇంకా ఈనాడు మన చేతికి ఎందుకు అందించినట్టు అనేసి అంటే, మనం కూడా ఆదాం గారు ఎలాగైతే ఒక మనిషో మనం కూడా అలాగే ఒక మనుషులం. కాబట్టి మన జీవితాల్లో కూడా సహచరులు వచ్చే అవకాశం ఉంటుంది ఎప్పటికైనా కానీ. ఆ సహచరులు వచ్చినప్పుడు దేవుని స్థానం దేవునికే ఉంచాలి, దేవుని మాటని ఎప్పుడూ కూడా తీసుకోవాలి మనం. ఇంకా అంటే స్పష్టంగా చెప్పాలి అంటే దేవుని మాటకి ఇచ్చే స్థానాన్ని దేవుని మాటకే ఇవ్వాలి. ఇంకా చెప్పాలంటే దేవుని మాటనే తీసుకోవాలి, దేవుని మాటనే పాటించాలి మన జీవితంలోకి సహచరి వచ్చినప్పటికీ కూడా. అంతేగాని దేవుని స్థానాన్ని తీసుకొచ్చి మన సహచరులకు ఎప్పటికీ ఇవ్వకూడదు. ఇంకా దేవుని మాటని తీసుకోవాల్సిన స్థానంలో మన సహచరుల మాటను తీసుకోకూడదు, ఎప్పుడు కూడా దాన్ని పాటించకూడదు. చెప్పాలి అనేసి అంటే ఒక విధంగా మనం ఆలోచించినట్టయితే ఆదాం గారు దైవారాధకుడిగా ఉండడం మాని హవ్వ ఆరాధికుడిగా మారిపోయాడని చెప్పుకోవచ్చు. ఒక విధంగా మనం గమనించినట్టయితే చాలా వివాదాస్పదంగా అనిపించవచ్చు ఈ మాట, అయినప్పటికీ నిజం. అంటే విషయం ఏంటి ఇక్కడ దీన్ని చూసి ఏంటంటే మనం కూడా అలా మారిపోయే అవకాశం ఉంది, మనుషులమే కదా మనం కూడా, కాబట్టి మారిపోయే అవకాశం ఉంది. అలా మారిపోకూడదు, దేవుని స్థానాన్ని దేవునికే ఇవ్వాలి, దేవుని మాటనే మనం పాటించేవారిగా ఉండాలి ఎప్పటికీ కూడా అన్న మెసేజ్ ఇందులో దేవుడు పెట్టడం జరిగింది. ఇది వాస్తవానికి మనము ఇందులోంచి నేర్చుకోవాల్సిన విషయం లేదా తెలుసుకోవాల్సిన విషయం, ఇంకా గ్రహించాల్సిన విషయం. ఇంకా చెప్పాలి అనేసి అంటే పాపం చేసేందుకు గాను ఆనాడు ఆదాం గారికి ప్రధాన కారణం ఇదే ఏందని తెలుసుకుని ఈ యొక్క పాపం చేసేందుకు కానీ ఇలా ఒక అవకాశం ఉంది అన్న విషయాన్ని గ్రహించాలి. మనం గ్రహించి ఆ విధంగా పాపం చేయకుండా ఉండే విధంగా మనల్ని మనము జాగ్రత్త పరుచుకుని లేదా అప్రమత్తం చేసుకుని ముందుకు సాగేవారిగా ఉండాలి. తద్వారా దేవుని ఆజ్ఞని మాత్రమే పాటించేవారిగా మనం ఉంటూ దేవుణ్ణి మాత్రమే మనం ఘనపరిచేవారిగా ఉండాలి ఎప్పుడు కూడా. తద్వారా దేవుని నుంచి ఆశీర్వాదానికి పాత్రులం అవ్వాలి, అంతేగాని శాపానికి పాత్రులం అవ్వకూడదు. ఇంకా చెప్పాలంటే దేవుని ఆజ్ఞని పాటిస్తూ పరిశుద్ధులుగా మాత్రమే కొనసాగాలి. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఒక మనిషి పరిశుద్ధుడిగా ఎప్పుడు కొనసాగలడు అనేసి అంటే దేవుని ఆజ్ఞని పాటించినప్పుడే. అయితే సందర్భాలు పరిశుద్ధుడిగా కొనసాగేందుకు గాను చెప్పాలి అనేసి అంటే అవకాశం లేకుండా పోయే ఒక సందర్భాల్ని సాతాను తీసుకొస్తాడు మన బలహీనతను బట్టి. సాదాం గారికి కూడా అదే బలహీనత వచ్చింది అక్కడ హవ్వగారి రూపంలో. సాతాను హవ్వగారిని అలా మలచడం ద్వారా వచ్చింది. దేవుడైతే హవ్వగారిని ఏం అలా ఇవ్వలేదులేండి, సాటి అయిన సహాయంగా మాత్రమే ఇచ్చాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఇలా దేవుడిచ్చిన వ్యక్తుల్ని మన బలహీనతలుగా సాతాను చేసే అవకాశం ఉంది. ఎప్పుడు అనేసి అంటే వారికి మనం ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినప్పుడు. అంటే ప్రియారిటీ ఇవ్వకూడదు అనేసి ఇక్కడ నా ఉద్దేశం కాదు, ప్రియారిటీ ఇవ్వాలి. అయితే ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి. దేవునికి ఇచ్చే స్థాయిలో ఇవ్వకూడదు, ఇంకా దేవుని మించిన స్థాయిలో కూడా ఇవ్వకూడదు. ఇది ముఖ్యంగా మనము ఈ యొక్క వాక్య భాగం నుంచి నేర్చుకోవాల్సిన విషయం. కాబట్టి గమనిద్దాము, దేవునికి ఇచ్చే స్థానాన్ని హవ్వగారికి ఆదాం గారు ఇచ్చినట్టు మనం ఎవరికి ఇవ్వకుండా ఉందాము. దేవుని మాటని తీసుకోవాల్సిన స్థానంలో ఆదాం గారు హవ్వ మాటను తీసుకోవడం జరిగింది. అలా ఎవరి మాటని మనం తీసుకోకుండా ఉందాము, తద్వారా దాన్ని అనుసరించకుండా ఉందాము. దేవుని మాటను మాత్రమే అనుసరిద్దాము. తద్వారా దేవుని నుంచి మంచి ప్రతిఫలాల్ని పొందుకునే వాళ్ళంగా మాత్రమే మనం ఉందాం. దేవుడు అందుకు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.